The Angel Organics donkey milks తో సోప్స్ చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different ఫ్లేవర్స్లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
కదా. అంతకు మించి మేమిద్దరం ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు బతుకున్నప్పటి నుంచి చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం. అందుకని ఆయన ప్రత్యేకంగా నన్ను పిలవటానికి వేరే పని మీద వచ్చారు ఇక్కడికి. ప్రత్యేకంగా నన్ను పిలిస్తే బాగుంటుందని వచ్చాను ఆయన, అంతే, అంతకు మించి ఏమీ లేదు.
లాస్ట్ టైం కూడా వచ్చారు.
లాస్ట్ టైం వచ్చి చెప్పాను అప్పుడు నాతో ఎప్పుడూ టచ్లోనే ఉన్నారు ఆయన.
అవునా?
ఆయన మరణించిన తర్వాత కూడా మా మధ్య ఎప్పుడు గ్యాప్ లేదు, ఎప్పుడు టచ్లోనే ఉన్నారు. వాళ్ళు కూడా ఆ ఫ్రెండ్షిప్ కొద్దీ వచ్చాను.
అంటే షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు కదా, తర్వాత ఈయన ఇక్కడికి రావడం
ఇప్పుడు నా ఉద్దేశంలో షర్మిల కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వటం ఏంటి, ఆవిడ ఎప్పుడు రాజశేఖర రెడ్డి కూతురు, ఏవో మధ్యలో తెలంగాణ వెళ్ళింది అది వెళ్ళింది అని వచ్చింది తప్ప she always Congress party మెంబర్గానే ఉంది. నేను కాంగ్రెస్ మెంబర్ని కాదు, నేను ఎక్స్పెల్డ్, మీరు బ్రదర్ అనిల్. నేను ఏం మాట్లాడుతున్నా, షర్మిల కాంగ్రెస్లో చేరడం గురించి
పీసీసీ పగ్గాలు అప్పచెప్తాను అంటున్నారు షర్మిల గారికి.
వాళ్ళు చేస్తారు, ఏం చేస్తారు. పూర్తిగా దీనికి దానికి అసలు సంబంధం లేదు. ఇది కేవలం పెళ్లికి పిలవడానికి పర్సన్ నా మీద గౌరవం ఉంచి ఆయన వచ్చాడు అంతే, పెళ్లికి పిలవాలని. సరే, మా ఇద్దరికి ఉన్న స్నేహం మీకు అందరికీ తెలుసున్నదే. ఇంకా ముందు కూడా ఆయన అలాగే మెయింటైన్, ఆయన 9లో చచ్చిపోయాడు, చచ్చిపోయినా మా ఇద్దరి మధ్య అలాగే మెయింటైన్ అవుతుంది. న్యాచురల్గా రాజమండ్రి వేరే మీటింగ్కి వచ్చారు ఆయన, వచ్చాం కదా ఊర్లోకి కలిసి వెళ్దామని వచ్చారు.
బహిష్కృత ఎమ్మెల్యే ఎంపీలు అందరినీ మళ్ళీ తిరిగి పార్టీలో తీసుకుంటారని అంటున్నారు. ప్రచారం
బహిష్కృత పంపింది. ఎవరు లేరు, నేను ఇంకోళ్ళ హర్ష కుమార్ కాంగ్రెస్లో చేరిపోయాడుగా, తీసుకోవచ్చు, అదేం పెద్ద ఇదేం కాదు, ఎనీ టైం వాళ్ళు తీసుకోవచ్చు.
మీరు హర్ష కుమార్ రాజు, లగడపాటి రాజగోపాల్, లగడపాటి రాజు
కానీ మాకు ఇంకా కొన్ని కేసులు వేసి ఇవన్నీ ఇన్వాల్వ్ అయి ఉన్నాయి కాబట్టి నాదంత సులువుగా ఉండదు. మిగతా వాళ్ళు ఎప్పుడైనా జాయిన్ అవ్వచ్చు, పార్టీలోంచి ఎక్స్పెల్ అవ్వటం, సస్పెండ్ అవ్వటం, జాయిన్ అవ్వటం ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. నాది కొంచెం క్రిటికల్, ఎందుకంటే నేను కేసులు వేసాను కదా, కేసులు కోర్టులో ఉన్నాయి.
సార్,
నేను జాయిన్ అయ్యేది ఉండదు, ఎందుకంటే నేను రిటైర్ అయిపోయాను, మీకు అందరికీ తెలుసు కదా. నేను ఏ పార్టీలో జాయిన్ అవ్వటం ఉండదు. ఇంకెవరైనా ఏమన్నా అడుగుతారా?
షర్మిల గారిని ఆంధ్రాలోకి రావడానికి కొంతమంది కాంగ్రెస్ పార్టీ నేతలు వ్యతిరేకిస్తారు.
ఆల్రెడీ జాయిన్ అయిపోయింది ఆవిడ.
జాయిన్ అయిపోయారండి. ఇప్పుడు ఆంధ్రాలో ఆవిడకి రావడం ఏంటి, తెలంగాణ బిడ్డన అన్నదే, తెలంగాణ అంటే అన్నదే.
కాంగ్రెస్ పార్టీలో అన్ని రకాలు ఉంటాయి, నా అనుభవం కొద్దీ చెప్తున్నా, ఉండాలి కూడా, అదే కాంగ్రెస్ బలం.